ఈ మధ్య కూటమి ప్రభుత్వానికి ఏపీ హైకోర్టు నుంచి షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. కానీ ఆ వార్తలు ఎక్కడ కానీ ఎల్లో మీడియాలో వాళ్ళ కరపత్రికలు ఎక్కడ కానీ చూపించడం లేదు. అదే కానీ జగన్ హయాంలో కానీ చేసి ఉంటే హిందూ ద్రోహి జగన్కి బిగ్ షాక్, హైకోర్టులో చెంపదెబ్బ అని చెప్పేసి పెద్ద కథనాలు కథనాలుగా రాసి చూపించేవాళ్ళు. ఇప్పుడు హైకోర్టులో రోజు కూటమి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వానికి షాకుల మీద షాకులు తగులుతున్నా కానీ ఆ వార్తలు ఎక్కడ కానీ చూపించడం లేదు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, విజయవాడ ఉత్సవ్ పేరుతో ఒక పెద్ద ఎగ్జిబిషన్ నిర్వహించాలని చెప్పేసి కొంతమంది పెద్దలు సంకల్పించారు. వారికి ప్రభుత్వంలో కొంతమంది ఉద్దండులు, కీలక వ్యక్తులు సహాయ సహకారాలు కూడా దండిగానే అందించారంట. రాజు మనవాడైతే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టుగా వ్యవహారాలన్నీ కూడా శరవేగంగా జరిగిపోయాయి. విజయవాడ సమీపంలోని గొల్లపూడిలో ఉండే గొడుగుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి దేవాదాయ భూములను ఈ ఎగ్జిబిషన్ కోసం లీజుకి ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ లీజుకి ఇవ్వడం మీద కొంతమంది ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. దాని మీద విచారణ చేపట్టినటువంటి హైకోర్టు తీవ్ర విస్మయం వ్యక్తం చేసింది. ఎగ్జిబిషన్కు శ్రీ వెంకటేశ్వర స్వామి భూములను కేటాయి భూములను ఏదైతే కేటాయించారో ఆ కేటాయింపు వ్యవహారం మీద హైకోర్టు స్టే విధించింది. అధికారం చేతిలో ఉంది కదా అనేసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఏపీ హైకోర్టు గట్టిగానే గట్టిగానే గడ్డేది పెట్టింది. హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత అయినా సరే కూటమి ప్రభుత్వం లెంపలేసుకుంటారా లేదా అన్నది చూడాలి. విజయవాడ ఉత్సవ్ అనే ఎగ్జిబిషన్ నిర్వహించడానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి నలభై ఎకరాల భూమిని యాభై ఆరు రోజుల పాటు లీజుకు తీసుకున్నారు వాళ్ళు ప్రభుత్వం నుంచి. దీనికి సంబంధించి ఆలయ వర్గాలకు లీజు మొత్తం కూడా చెల్లించేశారు వాళ్ళు. ఎగ్జిబిషన్కు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవడం కోసం ఆ వివాదాస్పద భూమిలో గ్రావెల్, కంకరలను కూడా తొలగించేశారు. ఈలోగా ఆలయానికి చెందినటువంటి భూమిని వాణిజ్య అవసరాలకు ఎలా కేటాయిస్తారు అని చెప్పేసి బీజేపీకి బాగా దగ్గరైనటువంటి ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ పేరింటేనే మీకు అందరూ కూడా బాగా గుర్తొస్తుంది. ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది ప్రతినిధులు ఏపీ హైకోర్టులో కేసు కూడా వేశారు. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు ఎలా వినియోగిస్తారని, అందుకు అనుమతులు ఎలా ఇస్తారని చెప్పేసి హైకోర్టు కూడా తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేసింది.
ఆ స్థలం నుంచి గ్రావెల్, కంకర మొత్తం కూడా తీసేయించి ఆ స్థలం యథాపూర్వ స్థితికి కూడా తీసుకురావాలని చెప్పేసి ఏపీ హైకోర్టు ఆదేశించింది. అదేవిధంగా దేవాదాయ శాఖ భూమిని గోల్ఫ్ కోర్సుకు ఐదు ఎకరాలు కేటాయించడం మీద కూడా ఏపీ హైకోర్టు స్టే విధించింది. ఈ విషయం కూడా చాలామందికి తెలిసి ఉండదు. ఈ రెండు విషయాల్లోనూ హైకోర్టు స్టే విధించింది. ఈ వార్తలు ఎక్కడ కానీ పచ్చ మీడియాలో రాలేదు. ఇక్కడ తమాషా ఏమంటే, ఇదే రోజున విజయవాడ ఉత్సవ సన్నాహక కమిటీ సమావేశం, అదేవిధంగా సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ అనే సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ నగరంలోని అత్యంత ఖరీదైన హోటళ్లలో ఒకదానిలో చాలా ఘనంగా జరిగింది. వివాదాస్పదమైనటువంటి ఈ విజయవాడ ఉత్సవం నిర్వహించాలని అనుకునేవారు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ముఖ్య అతిథి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు దానికి ముఖ్య అతిథి. ఈ సమావేశంలో సత్యకుమార్ గారి పుట్టినరోజున చాలా ఘనంగా కూడా నిర్వహించారు. ఒకవైపు విజయవాడ ఉత్సవం నిర్వహించడం మీద ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకుని వస్తే, బీజేపీ పార్టీకి చెందినటువంటి మంత్రి సత్యకుమార్ అదే వివాదాస్పద ఎగ్జిబిషన్ నిర్వాహకులతో సత్కారాలు చేయించుకోవడం చాలా విచిత్రంగా ఉంది. ప్రభుత్వ పెద్దల అండదండలు ఉన్నటువంటి ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఉత్సవ విషయంలో ఏం చేస్తారో చూడాల, ప్రభుత్వ పెద్దలు ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాల. అంటే చేసే తప్పులు వీళ్ళే కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు కూడా వీళ్ళే చేస్తారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మామూలు కథ కాదు. వీళ్ళే చేసే తప్పులు వీళ్ళే మళ్ళీ కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేస్తారు, అడ్డంగా ఇరకపోతారు. ఏపీ హైకోర్టు చీవాలు చీవాట్లు పెట్టినా కానీ వీళ్ళ బుద్ధి మారట్లే. ఎందుకంటే ఒకవైపు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏపీ హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు, ఒకవైపు అదే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి బీభత్సంగా సత్కారాలు చేయించుకుంటున్నాడు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంటే రాజకీయాలు, ప్రభుత్వాలు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయో నిదర్శనం. పచ్చ మీడియా వాళ్ళ కరపత్రికలు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. ఈ రెండు వార్తలు ఎక్కడ కానీ వాళ్ళ మీడియాలో కానీ వాళ్ళ డిబేట్లో కానీ వాళ్ళ కరపత్రికలో కానీ ఎక్కడ కానీ రాలేదు, చూపించలేదు, దాని గురించి మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళ నాయకులు తప్పులు చేశారు కాబట్టి కప్పిపుచ్చుకునే ప్రయత్నం. అదే వైసీపీలో కానీ జరిగి ఉంటే పెద్ద పెద్ద తాటికాయ అక్షరాలు రాసేసేవాళ్ళు, హెడ్లైన్ పెట్టి రాసేవాళ్ళు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక వారం రోజులు దీన్ని గట్టిగా లాగేవాళ్ళు.